Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసాము. పద్మాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఉంది కదా, సో ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే HDB bank ఉంటుందండి. సో దాని పక్కనే ఉన్న Sri Sai Krishna complex అన్నమాట, చూడొచ్చు. సో ఈ కాంప్లెక్స్లోనే మీరు డైరెక్ట్ ఇలా అయితే వెళ్ళండి స్ట్రైట్. సో స్ట్రైట్ మీరు వెళ్తే ఇక్కడ లోపలికి మనకి థర్డ్ షటర్ అయితే వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి థర్డ్ షట్టర్కి వెళ్తే మనకి మీకు ambica sarees అనే షాప్ అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు cut concepts 2 meters, 4 meters, so 3 meters single కట్లోని ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీకు తక్కువ బడ్జెట్లోని మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. టైలర్స్కి కానీ సో ఆడపిల్లలు ఉండే వాళ్ళకి కూడా మంచి మంచి కలెక్షన్ అనమాట. మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నామండి, మీకు కూడా చెప్తూనే ఉన్నాను. మీకు కావాలంటే డైరెక్ట్ రండి, లేదు అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో కాల్లో కూడా చూసి మీకు నచ్చిన అన్ని కొనుక్కోవచ్చు. బ్రాసో కలెక్షన్ కూడా తెచ్చారు, చాలామంది అడుగుతున్నారని. సో అందుకే ఈరోజు మీకు ఏంటంటే అంటే ఉంటాయి కలెక్షన్, కానీ తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా పిక్ చేసుకోండి. 3 మీటర్స్ ఉన్నాయి, 2 మీటర్స్ ఉన్నాయి. మీకు ఎందులో ఎలా కావాలి అన్నా కూడా వీడియో కాల్ చేసి పింగ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేటకి అయితే వచ్చేసాం. ఏంటి ఎంత పొడుగ్గా పెడుతున్నాం అనుకుంటున్నారా? Sarees collection, full sarees collection, different different. ఇందులో మనకి క్రేప్ ఉంటుంది, ఇంకా okay.
లేజర్ ఉంటుంది, 60 గ్రామ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
So laser, crepe, 60 grams mixed అండి. ఇది అది ఇది ఇది అని అయితే చెప్పము. ఫ్రెష్ సారీ కలెక్షన్ కాకపోతే mixed saree collection, Ramzan special collection. అంటే ఇప్పుడు రంజాన్లో చాలామంది ఏంటంటే సారీస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, సో వాటి పర్పస్లోని అలాగే డైలీ వేర్ ఇంట్లో కాటన్ కాకుండా మనకి లైట్ వెయిట్లో యూజ్ చేయడానికి కూడా కలెక్షన్ చాలా బాగుందన్నమాట. రేట్ వింటే అవాక్ కావాల్సిందే, అంత తక్కువ బడ్జెట్లో అయితే ఉన్నాయి చీరలు అయితే. మనకి తక్కువలో తక్కువ హోల్సేల్ ఎక్కడ తీసుకున్నా కూడా ఇది ఎంత బాగుందో తెలుసా, చాలా మెత్తగా అయితే వచ్చిందండి, బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇదిగో ఇది కూడా చూడండి, మంచి హెవీ క్వాలిటీ. కాకపోతే వీళ్ళు ఏంటంటే మనకి ఇంకా బెయిల్ టు బెయిల్ పట్టుకొచ్చారు, మళ్ళీ సపరేట్ చేయట్లేదు, ఒకటే రేట్కి ఇచ్చేస్తున్నారు. ఏదైనా మీకు 210 రూపాయలు అయితే పడుతుందండి సింగిల్ అయితే. ఎనీ 5 తీసుకుంటే 1000 రూపీస్కి ఇస్తారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అసలు చూస్తున్నారా, సింగిల్కి కూడా చాలా తక్కువ మార్జిన్ వేసుకున్నారండి. కేవలం 210 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్క చీర కావాలన్నా ఇస్తారు, లేదా ఎట్ ఏ టైం అయితే తీసుకుంటే 1000 రూపాయలకి ఇస్తారు అనమాట. సో ఎలా అయినా ప్రాబ్లం లేదు, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. షాప్ విజిట్ రావచ్చు, లేదంటే వీడియో కాల్ చేసి ఉన్న కలెక్షన్లో ఇచ్చుకోండి. అసలు ఎంత డిఫరెంట్ ఉంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కూడా సూపర్ తెలుసా కలెక్షన్, అంత బాగున్నాయి డిజైన్లు అయితే. ఇదిగో మంచి లైట్ కలర్ అండి, అసలు ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వాలన్నా చక్కగా పంచడానికైనా 210 రూపాయలు అంటే సూపర్ కలెక్షన్ అనమాట. ఎట్ ఏ టైం 5 తీసుకున్నా కూడా మీకు 1000 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎలా అయినా మీ ఇష్టము. అంటే మళ్ళీ మెసేజ్లు పెడతారు సింగిల్ ఇస్తారా ఇవ్వరా అని. సో క్లియర్గా చెప్తున్నాను,
ఇస్తాం, ఎందుకు ఇవ్వను? ప్రతి ఒక్కరు అడుగుతున్నారు సింగిల్ ఇస్తారా సార్ అని. ఇస్తా సింగిల్ కంపల్సరీ.
అదే వీడియోలో మనం మెన్షన్ చేస్తున్నాము. చూడండి, మంచి ఎల్లో విత్ పింక్. అదిగో చూస్తున్నారా, ఫుల్ సారీ అనమాట. ఓకే, చక్కగా బార్డర్ స్టైల్ కూడా బాగుంటుంది డిఫరెంట్గా. ఇదిగో పళ్ళు అండ్ అటు మీకు మళ్ళీ blouse. Full saris, fresh saris, mixed collection saris, అందుకనే ఆ రేట్కి అయితే వస్తున్నాయండి. అసలు ఇవి మళ్ళీ సపరేట్ చేసి దేనికి అది పెట్టినా వేరే డబ్బులు అంటే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, కానీ ఇంకా అలా ఏం లేకుండా మనకి అలా పెట్టేస్తున్నారు అనమాట.
అలా ఇవ్వలేము మేడం, అలా చేసి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతే అలా ఉండకూడదు.
కన్ఫ్యూజ్ వస్తాయి. సో ఇది చూడండి అసలు ఎంత బాగుందో, స్కర్ట్ బార్డర్ స్టైల్ ఫాయిల్ ప్రింట్లో వస్తుంది, చాలా బాగుంది.
కస్టమర్కి మంచిది ఇస్తే చాలు,
వావ్, డిజిటల్ స్టైల్ అండి, భలే ఉంటుంది తెలుసా. డిజైనర్ బ్లౌజెస్ కడితే బాగుంటుంది. ఎల్లో కలరే రెగ్యులర్ వేర్ సారీస్కి కానీ చక్కగా, లేదంటే డైలీ వర్క్ వెళ్ళే వాళ్ళకి కానీ బాగుంటాయి. తక్కువ బడ్జెట్లో అసలు చూడండి, 1000 రూపాయలు పెడితే 5 చీరలు వచ్చేస్తున్నాయండి హ్యాపీగా. సో రెగ్యులర్ వేర్కి
టీచర్స్కి బెస్ట్.
బాగుంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఎందుకంటే డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఎప్పుడు రిపీటెడ్ ఒకటేలా కాకుండా ఇట్లా ట్రెండీ ట్రెండీగా అనమాట డిజైన్స్ కూడాను. ఇది డిఫరెంట్గా ఉంది గ్రీన్కి.
దాంట్లోనే కొంచెం ఫ్యాన్స్
ఓకే, సో ఇందులోనే ఫ్యాన్సీ టైప్ కూడా ఉన్నాయి మీకు. అందుకే చెప్పాను కదా, ఇప్పుడు పిక్స్ పెట్టి మీరు అయిపోయి అని ఫీల్ అవ్వకుండా ఎంచక్క వీడియో కాల్ చేశారనుకో, ఉన్న చీరలో ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవచ్చు. మళ్ళీ మీరు పిక్స్ పెట్టి నువ్వు అయిపోయి ఆ తర్వాత ఇచ్చుండి. ఇది కూడా అంతే సేమ్ మనకి ఇంకా ఆ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
సేమ్, ఇంకా అదే రేట్, ఇంకా రేట్ ఏముంది అదే రేట్.
ఓకే, ఇదిగో చూడండి, ఇది మనకి బనారస్ టైప్ వచ్చింది కల్నేత షేడ్లోని. ఓకే, హాఫ్ అండ్ హాఫ్ పెద్దగా వచ్చినట్టుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి.
అప్ పళ్ళు బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు బ్లౌజ్.
ఆహా, ఓకే ఓకే. అండ్ చీర ఇది. ఓకే, బాగుంది, వెరైటీగా ఉంది చూసుకోండి. ఇది కూడా మీకు సేమ్, ఒకటైతే 210, 5 అయితే 1000 రూపాయలు.
ఇది తీసుకోండి 1000 రూపాయలు బెస్ట్ అండి అసలు.
అదే ఎనీ 5 ఈజీగా తీసేసుకోవచ్చు ఎలా అయినా, అంటే మీ ఇష్టం అనమాట. చెప్పడం మేము ప్రైస్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. ఎట్ ఏ టైం 5 తీసేసుకుంటే ఈవెన్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి అనమాట. అట్లా ఇంకా మంచి ఎలిఫెంట్ గ్రే కలర్లో కూడా ఉంది చూడండి. ఇదిగో సింపుల్గా, అంటే పెద్దవాళ్ళకి కూడా చక్కగా తీసుకోవడానికి బాగుంటాయి.
ఎవరికైనా పంచడానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, తక్కువ బడ్జెట్లో అనమాట. ఫుల్ సారీస్ ఏంటంటే ఇచ్చే చీరలు ఏవైనా సరే మనం అంటే మిస్ప్రింట్ మిస్టేక్ ఇయ్యం కాబట్టి మంచి చీరలు, no damage.
No damage, no mistake, only mix designs, mix quality.
Okay, so mix quality కాబట్టి ఇలా వస్తున్నాయి మనకి ప్రైస్ అనేది.
అది
మీరు కూడా హ్యాపీగా వచ్చి సో మిక్స్డ్లో ఉన్నాయి కదా కొన్ని కొన్ని వెరైటీస్ అన్నీ కూడా మీరు పింక్ చేసేసుకోవచ్చు. మీరు ఆలోచించేలోపు కలెక్షన్ అయితే అయిపోతుంది ఎప్పుడు కూడా. సో ఫాస్ట్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళే తీసుకోవచ్చు. ఇందులో మనకి సిల్క్ ఉంది, 60 గ్రామ్స్ ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ అనమాట. సో ఫ్యాన్సీ ఉన్నాయి. ఇదిగో ఇది ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది చూడండి ఎంత బాగుందో, భారీ డిజైన్ స్టైల్ విత్ మళ్ళీ పళ్ళుకి టజల్స్ అండ్ బ్లౌజ్. అదిగో ఓవరాల్గా పళ్ళుకి వచ్చేసరికి మన కాంట్రాస్ట్ టజల్స్ కూడా వస్తున్నాయి. లైట్ వెయిట్లోనే ఏంటంటే చక్కగా టెంపుల్కి దానికి వెళ్ళడానికి కూడా బాగుంటాయి అన్నమాట. చాలా డిజైన్గా అయితే వచ్చేస్తాయి చీరలు అయితే చాలా బాగున్నాయండి.
ఇదిగో ఇక్కడే ఉంది.
ఈవెన్ కొన్ని డిజైన్స్ అయితే మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. కొన్ని డిజిటల్స్ కూడా వచ్చాయి మధ్యలో మీకు ఓవరాల్గా. సో చూసుకోవచ్చు వన్ బై వన్ అయితే. ఇది కూడా ఒకటైతే ఓపెన్ చేసిన చూడండి. మొత్తం ఓపెన్ చేస్తే కష్టం కాబట్టి సో కొన్ని మధ్య మధ్యలో మంచి చీకు కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ మిక్స్ చీకులో అయితే వస్తుంది. ఇది మళ్ళీ ఫ్లోరల్ కాన్సెప్ట్. మీకు ఆన్లైన్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే అవుతుంది కదా, సో కావాల్సిన వాళ్ళు మీరు ఆ నెంబర్కి అయితే పింక్ చేసుకోండి. ఏదైనా సరే కలెక్షన్ అయితే ఎవరు షాప్లో అయితే ఉంచుకోరండి, సేల్ చేయడానికి మాత్రమే పెడతారు. అదొకటి గమనించండి ఎవరైనా సరే.
ఎవరో ఒక కామెంట్ పెట్టింది
అదే రిప్లై ఇవ్వకపోతే వీడియోస్ ఎందుకంటే మేడం ఇన్ని మందికి రిప్లై ఇచ్చి ఇంత కలెక్షన్స్ వాళ్ళు ఏం చేసుకుంటారు చెప్పండి, అమ్మడానికే కదా తెచ్చేది అది.
ఒక రోజు వచ్చి కూర్చోమని తెలిసింది రిప్లై ఎలా ఇవ్వాలి.
ఎందుకంటే మనం అనడం చాలా తేలికండి, అన్ని మందిలో ఆఖరికి యాజ్ ఎర్లీ పాసిబుల్ అందరికీ ఇస్తూనే ఉంటారు. ఎక్కడైనా కొన్ని మిస్ అవుతాయి అంతేగాని మ్యాక్సిమం అయితే అందరికీ రిప్లైస్ ఇస్తారండి.
మ్యాక్సిమం అందరికి ఇస్తున్నాను రిప్లై, అసలు ఆగను.
చూసుకోండి పింక్ గ్రీన్ అదే.
10 నిమిషాల తర్వాత వాళ్ళకి ఏదో ఒక మెసేజ్ పెడతాను.
సో కలెక్షన్ అయితే ఎవరు ఉంచుకోరు కదా మేడం, సేల్ చేస్తేనే ఇంకో కలెక్షన్ అనేది తీసుకొస్తారు. మీరు కావాలంటే డైరెక్ట్ వచ్చేసేయండి, డైరెక్ట్ విజిట్ కూడా ఉందని చెప్పాం కదా, మీకు ప్రాబ్లం ఏమి లేదు.
ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి పెట్టింది మెసేజ్,
అదేలేండి పాప, అంటే తక్కువ బడ్జెట్లో అంత మంచి కలెక్షన్ మిస్ అయితే ఎవరికైనా బాధ వస్తుంది.
వెళ్ళిపోతుంటే ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయిపోయా ఆమెకి.
సో జనరల్గా చెప్తున్నామండి, ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే అన్ని మంది కస్టమర్స్ చేస్తూ ఉంటారు కదా మేడం, సో అర్థం చేసుకోండి
కొంతమంది సెలెక్ట్ చేసి పక్కన పెట్టరు, మరి మేము ఫీల్ అవ్వాలి అప్పుడు.
అది.
చెప్పను కూడా చెప్పరు, అసలు ఆన్సర్ కూడా చేయరు.
ఓకే, మరి అలాంటి వాళ్ళు చేయకండి, మీ వల్ల పాపం జెన్యున్గా తీసుకునే వాళ్ళకి బ్రేక్ అయిపోతుంది కలెక్షన్ అనేది. ఈసారి నుంచి ఇంకా హోల్డ్ పెట్టమనే వాళ్ళకైతే క్యాన్సిల్ చేసేస్తారండి ఆర్డర్స్ అనేది, కొంచెం అర్థం చేసుకోండి.
అసలు హోల్డ్ అనేది పెట్టను. ఇంకా అసలు
హోల్డ్ అనేది లేదు, ఆప్షన్ అయితే తీసేశారు. ఎందుకంటే మీ వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు కదా కామెంట్స్ కూడా పాపం షాప్ వాళ్ళ మీద రిప్లై ఇవ్వట్లేదని అయితే వస్తున్నారు కాబట్టి సో హోల్డ్లో లేదు, అందుకనే సో హోల్డ్ ఆప్షన్ అయితే లేదు.
వాళ్ళు తీసుకోరు, వేరే వాళ్ళకి వెళ్ళవు.
దయచేసి వినండి, ఫస్టే మనీ రెడీ చేసుకోండి. అడ్రస్ అది కూడా అసలు భలే డిఫరెంట్గా ఉంది.
కొంచెం
అదే మీకు డిజైన్ అంతా కూడా మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది అనమాట. సో చూసుకోవచ్చు ఫుల్ ఫ్లెజ్డ్గా. 1000కి 5 చీరలు భలే ఉన్నాయి కలెక్షన్. ఇగో వైట్ బేస్ మీద డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అనేది. షిప్పింగ్ అయితే అదనమండి, చాలా క్లియర్గా చెప్తున్నాము. సో సారీస్ ఇచ్చేది తక్కువ బడ్జెట్లో, మళ్ళీ ఎవరు దయచేసి బార్గెన్ అయితే చేయకండి. డబుల్ బార్డర్ స్టైల్ అనమాట. ఇట్లా లైన్స్ డివైడ్ వచ్చి మళ్ళీ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇందాక ఎల్లో బేస్లో చూసాము, ఇది గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా మనకి గ్రీన్, ఫుల్ గ్రీన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ పింక్లోని, అంటే ఇవన్నీ ఏంటంటే మనకి స్కర్ట్ బోర్డర్ స్టైల్ అనమాట. అప్ టు నీ లెంత్ వరకు ఇట్లా డిజైన్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. దేనికి అదే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా బాగున్నాయి నిజంగా. ఇట్లా మీకు ఫుల్ కలంకారీ డిజైన్ స్టైల్లో కూడా అయితే బాగున్నాయి మంచిగా.
మేడం.
సో ఇవన్నీ కాదండి, అసలు ఇంకా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. తక్కువ బడ్జెట్ కదా, సో అందరూ అడుగుతున్నారు. అందుకోసమని మనకి ఏంటంటే రంజాన్ స్పెషల్ కింద కానీ ఉగాది కానీ ఏదైనా ఇంకా అకేషన్ మీది పెట్టడానికి ఇంట్లో డైలీ వేర్కి అసలు భలే ఉంది కదండి. ఇది కూడా ఒకటి ఒకటి తీస్తున్న కొద్దీ వస్తుంది అనమాట కలెక్షన్ అయితే. డిఫరెంట్గా ఉందండి ఇది. Okay, blouse full contrast.
అంటే రెడ్
ఇగో ఇగో ఇట్లా. ఓకే, ఫ్లవర్లో వచ్చింది.
డిఫరెంట్
ఇదేమో పళ్ళు, ఆల్ ఓవర్ అంతా plain with double side border. చాలా డిఫరెంట్గా ఉంది సారీ అయితే. కానీ ఇంకా అందులోనే పెట్టేశారండి అన్నీ కూడా, మీకు చెప్పాను కదా. ఇగో బాందిని స్టైల్.
దీనికో రేటు దానికో రేటు ఏమి ఉండదు మేడం. అందుకు అలాగా అన్నీ ఒకటే పెట్టాలా. అదో రేటు అదో రేటు.
సో అందుకే నాకు తెలిసి పిక్స్ కన్నా వీడియో కాలే బెస్ట్ అండి. ఇప్పుడు పిక్స్ పెట్టి ఆహా సింగిల్ సారీ కాదండి, మినిమం ఒక 5, ఇప్పుడు 1000కి 5 అన్నాం కదా.
సింగిల్ శారీ కూడా వీడియో కాల్ అడుగుతారు మేడం వాళ్ళు.
సో 1000 వర్త్ తీసుకునే వాళ్ళు అయితే వీడియో కాల్ చేయండి.
అప్పుడు వీడియో కాల్ చేయండి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి, ఓకే అంట, లేకపోతే వీడియో కాల్ చేయండి.
అది అంతే. సో పిక్స్ మీరు ఆహా అలా కాదు అలా కాదండి, ముందు పిక్స్ పెట్టేసేయండి.
వాళ్ళు అట్లా కాదు, మీరు వీడియో కాల్ చేయమన్నారు కదా సార్.
ఒకవేళ ఉన్నాయి అనుకుంటే ఓకే.
ఒక్కొక్క మేడం అయితే డైరెక్ట్ వీడియో కాలే, మెసేజ్ కూడా ఏముండదు సార్ నేను వీడియో కాల్ చేస్తా, ఏముండదు, డైరెక్ట్ వీడియో కాల్ చేయాల్సి
ఆహా ఓకే, ఇగో చూసుకోండి. అంటే ఎవరి బాధ వాళ్ళదండి, తక్కువ బడ్జెట్లో సారీస్ అయిపోతాయి కదా. సో వాళ్ళ టెన్షన్ వాళ్ళదన్నమాట. ఏదైనా సరే అండి, ఈవెన్ ఒక్కరు కొనుక్కునే వాళ్ళైనా 10 కొనుక్కునే వాళ్ళైనా ఏ కస్టమర్ అయినా ఏ షాప్ వాళ్ళకైనా ఇంపార్టెంట్ అనమాట. సో అర్థం చేసుకొని దయచేసి అందరికీ రిప్లైస్ ఇస్తూ ఉంటారు. సో కలెక్షన్ కూడా అందజేస్తూ ఉంటారు. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే హోల్డ్ అనే ఆప్షన్ అయితే అడగద్దు ఈసారి నుంచి, ఉంచదలుచుకోలేదు, ఉంచరు కూడా,
ఉంచితే నెక్స్ట్ వాళ్ళకి ఆగిపోతుంది.
అదే ఆగిపోతుంది అనమాట. కొంతమంది వల్ల ఇప్పుడు ఈ ఆప్షన్ రిగ్రెట్ అయిపోతుందండి. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి. లేదంటే మనీ వేసేసి వెంటనే పిక్ చేసుకోండి, అలా అయితే ప్రాబ్లమే లేదు. మళ్ళీ తీసి వెంటనే వస్తాయి అన్నమాట, ఇంక ప్రాబ్లం లేదు.
అన్నీ వేసేయండి, మీకు పంపించేస్తాం చీరలు. ఇదిగోండి ఇదిగోండి బండిల్స్ కావాలంటే బండిల్స్, బండిల్కి 12 పీస్ వస్తాయి.
ఓకే, సో ఇగో ఈ బండిలో కూడా మీకు రిపీటెడ్ లేదు, చూస్తున్నారా? 12 12 ఉన్నాయి. ఇలా కట్ట కావాలన్నా కట్ట వేసేస్తారు మీకు కొరియర్.
బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మీకు బాందినీస్, ఫ్లోరల్స్, లీఫీ డిజైన్ ఉన్నాయి. ఇట్లా డిజిటల్ డాట్స్ డిజైన్ స్టైల్. ఇంకో బాందీలో ఎల్లో అండ్ గ్రీన్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. ఇట్లా సో దేనికి అదే హైలైట్. 1000కి 5 చీరలు అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.